2, 4 మరియు 6 సెమిస్టర్ ఫలితాలలో గాయత్రి డిగ్రీ అండ్ పీజీ కళాశాల విద్యార్థుల ప్రతిభ. తేదీ జూలై 19, 2025 శుక్రవారం రోజున శాతవాహన యూనివర్సిటీ ప్రకటించిన 2, 4 మరియు 6 సెమిస్టర్ ఫలితాలలో బీకాం, బీఎస్సీ మరియు బీబీఏ విభాగం నుండి విద్యార్థులు అత్యుత్తమ ప్రతిభను కనబరచడం జరిగింది అని. ఆకుల శ్రీలేఖ 9.28, వాసాల సింధుజ 9.18, భూతగడ్డ మహేశ్వరి 9.13, భీముని కీర్తన 9.2, బాతుల స్వప్న 9.1, గోనె మధుమిత 9, బొడ్డుపల్లి శాలిని 9, సాత్విక వేమూసాని 9, జమ్మికుంట సాయి మేఘన 9, కల్లేపల్లి అక్షిత 8.85, సనా 8.85, మెండే వందన 8.82 ఎస్జిపిఏ సాధించడం జరిగింది అని, 8 పైగా ఎస్జిపిఏ 86 మంది విద్యార్థులు సాధించడం జరిగింది. అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులను కళాశాల అధినేత అల్లంకి శ్రీనివాస్ అభినందిస్తూ ప్రతి సెమిస్టర్ లాగానే ఈ సెమిస్టర్లో కూడా చక్కటి ఫలితాలు సాధించాలని కొనియాడారు. భవిష్యత్తులో మరిన్ని విజయాలు సాధించాలని, ఉన్నతమైన స్థానంలో ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో భాగంగా కళాశాల ప్రిన్సిపల్ జె రవీందర్ మరియు ఉపాధ్యాయులు విద్యార్థులను అభినందించారు.
Vandana, I was completed my bachelor degree from Gayatri Degree and PG College. This is not only college, this is like a temple for me. The people who are working here, they are very honest and humble and down to earth people. I was very glad to be part of Gayatri Degree and PG College. I got a good rank in MBA with the help of our teachers and sirs. Thanks for always encouraging me and motivated me. And the Gayatri Degree and PG College chairman sir is very kind person and down to earth person. He treat all the students like their children. And thanks for the opportunity.
University semester ఫలితాల్లో సెకండ్, ఫోర్త్ అండ్ సిక్స్త్ సెమిస్టర్ ఫలితాల్లో గాయత్రి డిగ్రీ అండ్ పీజీ కళాశాలకు సంబంధించినటువంటి విద్యార్థిని విద్యార్థులు చక్కటి ప్రతిభ కనబరచడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా 9 GPA, 9 and 9 above GPA సాధించిన విద్యార్థిని విద్యార్థులు అదే లైఫ్ సైన్స్ విభాగంలో శ్రీలేఖ 9.28 ఎస్జిపిఏ, అదేవిధంగా సింధూజ 9.18, మహేశ్వరి 9.13, అదే కీర్తన 9.02, స్వప్న 9 అండ్ మధుమిత 9, శాలిని 9, అదేవిధంగా అక్షిత 9 జీపీఏ సాధించడం జరిగింది. అదేవిధంగా బీకామ్ విభాగంలో సనా అండ్ సాత్విక 9 జీపీఏ సాధించడం జరిగింది.
ఇంకా బీబీఏ విభాగంలో ఎం వందన అండ్ సాయి మేఘన కూడా 9 జీపీఏ సాధించడం జరిగింది. ఈ విధంగా ప్రతి సెమిస్టర్ లాగానే ఈ సెమిస్టర్లో కూడా చక్కటి ఫలితాలు సాధించిన వీరికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా 8.0 ఎబో సాధించిన విద్యార్థులు కూడా 86 మంది విద్యార్థులు ఉన్నారు. వీరికి కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రతి సెమిస్టర్ కూడా మన గాయత్రి డిగ్రీ కళాశాల యూనివర్సిటీ స్థాయిలో ఉత్తమ ఫలితాలు సాధిస్తూ ఉన్నది. అదేవిధంగా అదే పరంపర ఈ యొక్క సంవత్సరం ఈ సెమిస్టర్ కూడా అదే కొనసాగించారు. అదేవిధంగా not only semester ఫలితాలు, అదేవిధంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కావచ్చు, ఉన్నత చదువులో పీజీ స్థాయిలో ఉన్న కోర్సులో కానీ అవగాహన ఇవ్వడం మూలాన ఇవాళ పీజీ స్థాయి ఎంట్రన్స్ కావచ్చు, మన కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా చక్కగా రాణిస్తున్నారు. ఈ విధంగా ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థి విద్యార్థులకు మరొకసారి శుభాకాంక్షలు తెలుస్తూ, వీళ్ళు ఉన్నతమైన స్థాయిలో మంచిగా స్థిరపడాలని మరొకసారి నేను తెలియజేస్తూ, ఈ విధంగా కృషి చేసినటువంటి అధ్యాపక బృందానికి, అదేవిధంగా సహకరించినటువంటి తల్లిదండ్రులకు నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం SN Telugu news TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.